Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మన సబ్స్క్రైబర్స్ కోసం, మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళందరి కోసం ఉగాది సందర్భంగా ఒక మంచి వీడియో అయితే మీకోసం చేశానండి. పిల్లలకి 0 సైజు నుంచి 15 ఇయర్స్ వరకు కూడా లంగా జాకెట్ సెట్స్, లంగా ఓనీ సెట్స్ చూపిస్తున్నానండి. కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా ఉంటుందండి. బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. మీకు కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మోడల్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా mangalagiri కొత్తపేటలో tech 7 handlooms నుంచి చూపిస్తున్నానండి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే మీకు అక్కడే తయారు చేసి అక్కడే సేల్ చేయడం జరుగుతుందండి. ఏదైనా మీకు కొత్తగా కావాలి అంటే కస్టమైజేషన్ కూడా చేసిస్తారండి. కొంత టైం అయితే తీసుకుంటారు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి షాప్కి విజిట్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి mangalagiri బస్ స్టాండ్ దగ్గర నుంచి అంబేద్కర్ బొమ్మ ఆపోజిట్ ఆర్చిలోకి వచ్చిన తర్వాత మీరు కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్గా వెళ్తే tech 7 handlooms కనిపిస్తుందండి. చాలా ఈజీ అన్నమాట అడ్రస్ కూడా. ఒకసారి అయితే మీరు విజిట్ చేయండి. ఇక్కడ ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, హోల్సేల్ ఉంటుంది, రీటైల్ కూడా ఉంటుందండి. వీళ్ళకి ఏంటంటే mangalagiricotton.com అనే వెబ్సైట్ కూడా ఉందండి. నేను లింక్ ఇస్తాను, మీరు జాయిన్ అవ్వచ్చు అనమాట. చాలా కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ నుంచి డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అనే బటన్ని క్లిక్ చేసినట్లయితే ఎవ్రీడే మీకు నోటిఫికేషన్ వస్తుందండి.
అందరికీ నమస్కారం అండి. మాది mangalagiriలో tech 7 handloom అని mangalagiri కొత్తపేటలో షాపు ఉందండి. మాకు అలాగే mangalagiricotons.com అని మాకు వెబ్సైట్ కూడా ఉంది మేడం. మాదంతా కూడా ఇంటి దగ్గరే ఉంటుంది మేడం. మా అన్ని సొంత మగ్గాల మీద, మగ్గాలు కూడా ఇంటికాడ ఉంటాయి. మా సొంత తయారీతో చేపిస్తాం మేడం ప్రతిదీ కూడా. నేను ఈరోజు చూపిపోయే ఐటెం ఏంటంటే మీకు చిన్నపిల్లలకి లంగా జాకెట్లు పండగ సీజన్ కానీ ఫంక్షన్ సీజన్ కానీ బాగా అడుగుతున్నారు మేడం. దాంట్లో చిన్నపిల్లలకి కుప్పడం లంగా జాకెట్లు నేర్పించాం మేడం. అది మీకు ఈరోజు చూపిస్తున్నాను, వివరంగా చూడండి అమ్మ. ఇదిగో మేడం, ఈ సైజ్ వచ్చేసి 0 నుంచి 3 ఇయర్స్ పాపకి. ఇది వచ్చేసి 1.70 లంగా వచ్చిద్దమ్మా. మీటర్ వచ్చేసి బ్లౌజ్ వస్తుందమ్మా. ఇది వచ్చేసేపాటికే మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 23.50 పడిద్ది మేడం. దీంట్లో ఇంకా రంగులు కూడా ఉన్నాయి మేడం. దీంట్లో బార్డర్స్ని బట్టి ఇంకా రేటు కూడా మారిద్ది మేడం, దాన్ని బట్టి. ఇదిగో మేడం, ఇట్లా లంగా జాకెట్. ఇదిగో మేడం, ఇవన్నీ కూడా మా సొంత తయారు, మా మొగ్గాల మీద చేయించినాయి మేడం. ఒరిజినల్ హ్యాండ్లూము కుప్పడం లంగా జాకెట్స్ మేడం. ఇవన్నీ కూడా ప్రతిదానికి మీకు బ్లౌజ్ ఉంటుంది మేడం. మీకు బార్డర్కి వచ్చే రంగే బ్లౌజ్ వచ్చింది కంపల్సరీ. ఇదిగో మేడం, ఇవన్నీ 0 నుంచి 3 ఇయర్స్ పాపలకి బ్రహ్మాండంగా సరిపోతాయమ్మా. ఒరిజినల్ హ్యాండ్లూమ్ లంగా జాకెట్ ముక్కలు ఇవన్నీ కూడా
ఎవరికైనా బల్క్లో కావాలన్నా కూడా ఇస్తారండి? ప్రొవైడ్ చేస్తారా మీరు?
బల్క్ చేస్తాం మేడం. మాది ఏదైనా కానీ హోల్సేల్ ప్రైస్ ఇస్తాము, రిటైల్ ప్రైస్ కూడా ఇస్తాం మేడం. దేని దానికే ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే హ్యాండ్లూమ్లో లంగా జాకెట్లు మాకు సొంత మగ్గాలు ఉండబట్టే మేము ఇంత క్రియేట్ చేసి నేర్పించుకోగలిగాం మేడం.
ఓకే.
ఏ సెట్కి ఆ సెట్టు. ఇదిగో మేడం,
సేమ్ ప్యాటర్న్లో ఉంటుందండి, డిజైన్ మారుతుందా ఏమన్నా?
మీకు ఒకటే రంగా సేమ్ ప్యాటర్న్ కావాలన్నా ఇస్తాం మేడం. ఇదే మోడల్లో చీర కావాలన్నా నేర్పించిస్తాం మేడం మీకు, కాబట్టి చేసిస్తాం మేడం.
ఓకే. అంటే మీకు మగ్గాలు ఉన్నాయి కాబట్టి మీరు కస్టమైజేషన్ చేసి ఇస్తాను.
మేము మ్యాక్సిమం ఏంటంటే మీరు అడిగారు అనుకో మేడం, మాకు ప్రజెంట్లో ఆ రంగులో పట్టు ఉందా లేదా, డైయింగ్ ప్రొసీజర్ అవన్నీ చూసుకొని మేము చేపించి ఇస్తూ ఉంటాం మేడం.
ఇప్పుడు ఇది సింగిల్ పీస్ కూడా పంపిస్తారండి?
సింగిల్ పీస్ కూడా ఇస్తాం మేడం.
ఎంత పడుతుందండి ఇది?
ఇది వచ్చేసి మీకు 0 నుంచి 3 సైజ్ వచ్చేసేపాటికే మీకు 2350 రూపాయలు పడిద్ది మేడం
ఓకే. చాలా బాగుందండి కలెక్షన్.
దాంట్లో మేడం. ఇదిగో మేడం, 0 నుంచి 3 సైజులోనే ఇంకా బిగ్ బార్డర్ మేడం. ఇది ఇంకా బాగుంటుంది.
ఓకే.
పెద్ద కుప్పడం లంగా జాకెట్. ఇది మీకు వచ్చేసేపాటికే ఇది కూడా 0 నుంచి 3 సైజు మేడం. 1.70 లంగా వచ్చింది, మీటర్ బ్లౌజ్ వచ్చింది మేడం. దీని ప్రైస్ వచ్చేపాటికి మీకు 2750 రూపాయలు పడింది మేడం.
ఓకే. కొంచెం వేరియేషన్ ఉంటుంది.
వేరియేషన్ ఉంటుంది, ఎందుకంటే ఇది టిష్యూ వచ్చింది, బిగ్ బార్డర్ మేడం, చాలా గ్రాండ్గా ఉంటాయి.
ఓకే. చాలా బాగుందండి ఇది, చాలా డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్.
అదే మేడం, ఇదిగో మేడం. అవును మేడం, ఇవన్నీ కూడా మీకు బయట ఎక్కడా దొరకవు మేడం. మా సొంతంగా చేసుకునేవి కాబట్టి మేము ఇంత చక్కగా చూపిస్తాం.
అదేలేండి, బయట చిన్న పిల్లలకి లెహంగాలు అంటే లంగా జాకెట్ అంటే దొరకవు.
అస్సలు
మీ దగ్గర కానీ కలెక్షన్ చాలా బాగుందండి.
అస్సలు మేడం, అదే మేడం, అస్సలు చాలా మేడం.
పైగా బల్క్లో ఎక్కువగా ఉంది.
మీకు ఎన్ని ఒకేసారి 100 పీసులు కావాలన్నా కానీ మేము ఇవ్వగలం.
ఓకే.
అది మా మగ్గాలు ఉన్నాయి కాబట్టి అది మేడం.
చాలా బాగుందండి.
ఇదిగో మేడం, అదే మేడం,
డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్తో ఉంది. కొన్ని ఏమో కుప్పడం బార్డర్ ఉన్నాయి, కంచి బార్డర్ ఉన్నాయి, బెనారస్తో వచ్చినాయి.
అన్నీ. ఎస్ మేడం, చాలా మేడం.
చాలా బాగుంది.
అసలు బాడీలో కూడా బుటా చెక్ వచ్చిద్ది, మొత్తం టిష్యూ వస్తాయి, మీకు రకరకాలు ఉంటాయి మేడం బాడీస్లో కూడా. ఇదిగో ఇవన్నీ కూడా మీ మ్యాక్సిమం కలర్స్ వచ్చేపటికే మీకు ఒక 60-70 కలర్స్ ఉంటాయి మేడం.
ఎన్ని కలర్స్ ఉండొచ్చండి మన దగ్గర మ్యాక్సిమం? ఓకే.
దాన్నే రిపీట్గా అటు ఇటు మారుస్తుంటాం.
ఇప్పుడు మనకి ఫెస్టివల్స్, ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి అందరికీ బాగా ఉపయోగపడిద్దండి. చాలా మంది అడిగారు లంగా జాకెట్ వీడియో చేయమని.
అవును మేడం, అవును మేడం,
మీరు మాత్రం మాకు మంచి వీడియో అయితే ఇచ్చారు.
వాస్తవం మేడం, వాస్తవం మేడం.
బాగుంది కలెక్షన్ కూడా.
మామూలుగా మేము అన్నామని కాదు మేడం, చిన్న పిల్లలకి లంగా జాకెట్లు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మేము ఇది గ్రహించే ఈ మంచి మొగ్గాలను కూడా మేము యాజ్ టీజ్ చీరను నేపించి ఈ కొలతతో ఇట్లా కట్ చేసుకోవడంవల్ల మేము క్రియేట్ చేసుకోగలిగాం.
చాలా బాగుందండి, డిఫరెంట్గా ఉందన్నమాట.
అది అందుకని మేడం, అది రేటు కూడా చాలా రీజన్ మేడం, చాలా రీజన్.
అది రేట్ కూడా రీజనబుల్గా ఉంది.
అవును, ఇదిగో ఈ మేడం, ఈ మేడం.
అవునవును. అదే 2750 అంటే చాలా తక్కువ అండి.
అవును మేడం, మీకు మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ మేడం, అది Free shipping madam.
మనం షాపులకి వెళ్తే ఎక్కువ ఉంటుంది కదా. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తారు. Okay. చాలా బాగుంది.
ఇదిగో మేడం, ఎన్ని కలర్స్ మీకు ఏదైనా ఏదైనా పంపిస్తాం మేడం.
ఇటు ఓపెన్ పిక్ కావాలి అంటే మీరు ఓపెన్ పిక్ కూడా ఇస్తారండి?
మీరు ఒకటి పిక్ పంపించి ఈ మోడల్లో మాకు లంగా కావాలమ్మా కొద్దిగా పిక్స్ పెట్టమంటే అమ్మంటనే మా వాట్సాప్ టీం ఉండేసి మొత్తం మీకు కావాల్సినన్ని పెట్టేస్తారు. మీకు ఈవినింగ్ లోపు వేసేసి మీకు ట్రాకింగ్ నెంబర్ కూడా ఇచ్చేస్తాం. ఫ్రీ షిప్పింగ్ మేడం.
ఇవి బిగ్ బార్డర్స్తో చాలా బాగుందండి.
అసలు చాలా మేడం, స్మాల్ బార్డర్, బిగ్ బార్డర్స్.
పిల్లలకి బాగా ఎక్సలెంట్గా ఉంటాయి. పైగా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది,
అవును మేడం. ఇగో మేడం, ఇవన్నీ కలర్సే మేడం.
ఎవరైనా ఇష్టపడతారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
అస్సలు మీకు ఇది.
కలర్స్ చూసారు కదండి ఎన్ని ఉన్నాయో.
అవును మేడం, అవును
ఈ కలెక్షన్ మొత్తం కూడా mangalagiriలోని tech 7 handlooms నుంచి చూపిస్తున్నానండి. mangalagiricotton.com అనే వెబ్సైట్ కూడా ఉందండి. మీకు ఎవరికైనా బల్క్లో కావాలన్నా, సింగిల్ పీస్ కావాలన్నా డీటెయిల్ పిక్స్ అయితే మనకి ఆ వెబ్సైట్లో ఉంటాయండి.
మేడం.
ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ఒకసారి వెబ్సైట్ విజిట్ చేయండి. లేదు అంటే షాప్ కూడా కొత్తపేటలో ఉంటుందండి, షాప్కైనా విజిట్ చేయొచ్చు. మంచి మంచి కలెక్షన్ ఉంటుంది. వీడియో స్కిప్ చేయొద్దండి. అలాగే పెద్ద పిల్లలకు కూడా లంగా జాకెట్లు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను నేను.
ఇప్పుడు నెక్స్ట్ చూపించే ఐటమ్ ఏంటంటే మేడం, ఇది వచ్చేసేపటికి 3 ఇయర్స్ నుంచి 12 ఇయర్స్ వాళ్ళకి మేడం చాలా బాగుంటుంది మేడం. లంగా జాకెట్లు దీంట్లో కూడా 2 టైప్స్ ఉంటాయి madam, big border, small border అని. ఇదేంటంటే మేడం మీకు వచ్చేసేపటికి 3 మీటర్లు లంగా వచ్చిద్దమ్మా, మీటర్ బ్లౌజ్ వచ్చిద్ది, చాలా పెద్దది వచ్చింది మేడం. అసలు ఎంత పెద్దవాళ్ళకైనా సరిపోద్ది. ఇదిగో మేడం, ఈ స్మాల్ బార్డర్ వచ్చేపాటికే 3550 పడుద్ది మేడం. ఇదిగో దీంట్లోనే బిగ్ బార్డర్ మేడం, పెద్ద కుప్పడం అంటారు దీన్ని. ఇది వచ్చేపాటికి 4100 పడిద్దమ్మా. ఇది కూడా యాస్టీజ్ అంతే మేడం. మీకు 3 మీటర్లు లంగా వచ్చిద్ది, మీటర్ వచ్చేసేపటికి బ్లౌజ్ వచ్చింది మేడం. శారీ పన్నా ఒరిజినల్ కుప్పడం, ఒరిజినల్ హ్యాండ్లూమ్ మేడం. ఇవన్నీ కూడా మా సొంత మగ్గాల మీద చేపించినాయి మేడం. నెక్స్ట్ దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి అమ్మ. ఇవన్నీ స్మాల్ బార్డర్లో కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా రకరకాల రంగులు ఉంటాయి మేడం, అసలు ఒకదాని మించి ఒకటి ఉంటాయి. ఇదిగో మేడం, ఇవన్నీ కూడా 12 ఇయర్స్ నుంచి ఇంకా కొద్దిగా పెద్ద పాపలకు కూడా సరిపోతాయి మేడం. మీరు కుట్టించుకునే దాన్ని బట్టి.
అంటే పన్నా ఎక్కువ వస్తుందండి హ్యాండ్లూమ్లో,
పెద్ద పన్నా మేడం, యాస్టీజ్ శారీ పన్నా మేడం. మేము మళ్ళీ లంగాలకి మామూలుగా బయట ఏంటంటే మేడం లంగా అనగానే పన్నా తగ్గిటాలు అవన్నీ ఉంటాయి.
ఏ సైజు వాళ్ళకైనా సరిపోతుంది,
మేము అంటా కాదు, యాస్టీజ్ చీరనే ఫ్రీగా ఉంటుంది.
ఫ్రీగా ఉంటుంది పన్నా అయితే.
అవును మీకు.
ఓకే, చాలా బాగుందండి. స్మాల్ బార్డర్ కావాలనుకుంటే స్మాల్ బార్డర్ తీసుకోవచ్చు, లేదా బిగ్ బార్డర్ కావాలనుకుంటే బిగ్ బార్డర్ తీసుకోవచ్చు.
అదిగో మేడం, స్మాల్ ఉన్నాయి తీసుకోవచ్చు, బిగ్ బార్డర్ తీసుకోవచ్చు మేడం.
బుటాస్ ఉన్నాయి, చెక్స్ ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
అదే మేడం,
కాస్ట్ అయితే చాలా రీజనబుల్ అండి. ప్యూర్ పట్టే వస్తుంది మనకి, ఎటువంటి ఇమిటేషన్ ఉండదండి. టెక్ 7 హ్యాండ్లూమ్స్లో అన్నీ కూడా హ్యాండ్లూమ్ ఉంటుంది, ప్యూర్ పట్టు ఉంటుందండి.
అదే మేడం,
ఒకసారి ఎవరైనా విజిట్ చేస్తే మీకు కలెక్షన్ కానీ క్వాలిటీ కానీ అంతా మీకు తెలుస్తుందండి.
అదే మేడం.
అలాగే ఇంకా విషయం ఏంటంటే ఇక్కడ మగ్గాలు షాపు రెండు కలిసే ఉంటాయండి. నేచేది కూడా మీరు చూడొచ్చు అనమాట. చూడండి, ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్లో ఎంత బాగుందో శారీ.
ఇదిగో మేడం, ఇదిగో మేడం.
చెక్స్ బుటాతో బాగా హైలైట్ అయిందండి. ఇది
ఇదేంటంటే మేడం ఇంకా పెద్దవాళ్ళకి మేడం లంగా జాకెట్.
ఎన్ని ఇయర్స్ వరకు ఉంటుందండి?
ఇది మీకు మేడం ఇదేంటంటే సరిపోద్ది మేడం.
15 ఇయర్స్ వరకు అయినా సరిపోతుంది.
ఎందుకంటే 3.5 మీటర్లు లంగా వచ్చింది, మీటర్ బ్లౌజ్. దీన్ని ఏంటంటే ఇది పాట్నా అంటాం మేడం. మీరు ఇదిగో చూసుకోండి, కంటిన్యూషన్లోనే డైయింగ్ వేసేటప్పుడే మేము విడివిడిగా వేసుకుంటాం. బార్డర్ రంగుని జాకెట్కి వేస్తాం.
ఓకే, చాలా బాగుంది.
ఇది ఎట్లా మేడం, దీనికి ఏంటంటే బార్డర్లోనే మీకు క్లాత్లోనే అటాచ్ అయి ఉంటుంది బ్లౌజ్ కూడా.
ఓకే,
ఎట్లా ఉంటుంది మేడం. ఇది వచ్చేపటికి పెద్దది, ఇది వచ్చేపటికి 4600 పడిద్దాం.
చాలా బాగుందండి కలెక్షన్.
ఇది పెద్ద కొప్పడాలు అంటారు దీంట్లో ఉన్నాయి మేడం.
మనకి బయట షాపుల్లో కానీ షాపింగ్ మాల్లో మినిమం వాళ్ళు 8000 అట్లా చెప్తారు కదా.
అసలు అవును మేడం.
ఆ కలెక్షన్ వచ్చేసి మనకి ఇక్కడ కేవలం టెక్ 7 హ్యాండ్లూమ్స్లో మనకి 4700 రూపీస్కే వచ్చేస్తుందండి. షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. చాలా బాగుందండి. మీకు ఏంటంటే కడ్డీ బార్డర్ తీసుకోవచ్చు, కంచి బార్డర్ తీసుకోవచ్చు, అలా అందులోనే డిఫరెంట్ డిఫరెంట్ బెనారస్ బార్డర్ కూడా ఉందండి. ఏది కావాలనుకుంటే మీరు అది తీసుకోవచ్చు. కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోండి. మీకు ఓపెన్ పిక్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
నెక్స్ట్ మోడల్ వచ్చేపటికి మేడం హ్యాండ్లూమ్లోనే కంచి బార్డర్స్తో లంగా ఓణి జాకెట్ ఈ మూడు సెట్ చేసాం మేడం. ఇదిగో మేడం, ఇది ఏంటంటే మేడం అది లంగా అమ్మ పింక్, మీకు గ్రీన్ వచ్చేసేపటికి బార్డర్కి ఇస్తాం. ఇదిగో గ్రీన్ని చివర వచ్చేపటికి థిక్ గ్రీన్, మీకు యాస్టీజ్ ఓణీకి వచ్చే గ్రీన్ని లంగాకి ఇచ్చాం మేడం. ఇది మీకు ఫస్టే చెప్పాం కదా మేడం, పాట్నా అంటారు మేడం. పాట్నా డిజైన్ అని డైయింగ్లోనే రెండు రంగులుగా డైయింగ్ చేసుకోవాలి. జాకెట్ ఒక డైయింగు, తర్వాత వచ్చేసి లంగా ఒక డైయింగ్ చేసుకోవాలి మేడం. దీని విధానం ఇది. మీకు ఈ పింక్ వచ్చేపాటికే 3.5 మీటర్లు వచ్చిద్దమ్మా. ఇది వచ్చేపాటికే జాకెట్ మీటర్ వచ్చింది, చీర పన్నా పెద్దది వచ్చింది, ఎంత పెద్దోళ్ళకైనా సరిపోతుంది, అంబ్రెల్లా కటింగ్ అయినా సరిపోద్ది, లాంగ్ ఫ్రాక్ అయినా సరిపోద్ది, మీరు ఏ విధం డ్రెస్కైనా కుట్టించుకోవచ్చు మేడం. ఈ టైప్ వచ్చేపాటికే మీకు 3200 నుంచి 3500 ఉంటుందమ్మా. ఇదిగోమ్మ దీని ఓణి వచ్చేపాటికి 3.5 మీటర్లు ఉంటుంది. ఇదిగో ఇది యాస్టేజ్ ఎట్టిస్తాం మేడం, మీకు కాంట్రాస్ట్ ఓణి.
కాంట్రాస్ట్ ఓని వస్తుందండి.
మీకు ఇదిగో అమ్మ జాకెట్కు వచ్చిందే కరెక్ట్గా దిగిపోద్ది మేడం. ఇట్లా జాగ్రత్తగా డైయింగ్ వేయించుకొని దీన్ని అంత చక్కగా నేర్పించుకోబట్టే మాకు ఇంత అందంగా ఇంత చక్కగా వస్తాయి మేడం. ఇది మేడం మామూలుగా అయితే ఏంటంటే మేడం ఇట్లా డైయింగ్ విడివిడిగా వేయరు, ఒకే రంగు మీద కలనేతలు మారుస్తారు తప్ప మేము ఏంటంటే కలర్ఫుల్ ఉంటాయి, ఇట్లా సొంత మగ్గాలు ఉండబట్టే మేము ఇవన్నీ కూడా చేపించగలుగుతున్నాం మేడం.
ఓకే, సేమ్ నేపిస్తారు.
దీంట్లో చాలా రంగులు ఉన్నాయి మేడం.
చాలా బాగుందండి ఇది.
ఇది చూడండి రీజన్ మాదంతే మేడం.
కాస్ట్ కూడా రీజనబుల్గా చెప్తున్నారండి.
ఎందుకంటే ఇదిగో మేడం ఇది వచ్చేసి మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్కి బచ్చల పండు డిఫరెంట్ మేడం, అసలు చాలా బాగుంటాయి.
బార్డర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి.
ఇది వచ్చేసేపటికే ఓణి మేడం.
ఓకే ఓకే
మీరు కరెక్ట్గా బ్లౌజ్ మ్యాచ్ అయ్యేట్టు బార్డర్ మ్యాచ్ అయ్యేట్టు చూస్తాం. దీంట్లో చాలా రంగులు ఉన్నాయి మేడం. ఇది ఎంత పెద్దవాళ్ళకైనా సరిపోద్ది మేడం.
ఓకే, బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్లో వస్తుంది.
లెమన్ వస్తుందమ్మా మీకు అన్నీ అంతే వస్తాయి.
రీజనబుల్గా ఉందండి.
అవును మేడం.
కాస్ట్ రీజనబుల్గా ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. డిఫరెంట్గా ఉన్నాయి కలర్ కాంబినేషను, బార్డర్స్ కానీ చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే మనకి పిల్లలు ఎంతసేపు అయినా ఉంచుకోవచ్చండి lehenga సెట్స్, ఎందుకంటే చాలా లైట్ వెయిట్గా వస్తుంది. లుక్ వైజ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా బాగుంది. నేను ఇక్కడ మీకు ఫ్యాబ్రిక్ కూడా చూశాను కాబట్టి చెప్తున్నానండి, బ్యూటిఫుల్గా ఉంది. మీరు ఇంకా షాప్కి వచ్చైనా తీసుకోవచ్చండి. ఇది కొత్తపేటలో ఉంటుంది, tech 7 handlooms అని.
లేదంటే మీకు ఫుల్ పిక్ ఓపెన్ అయ్యి వెబ్సైట్ చెప్పాను కదండి, వెబ్సైట్లో కూడా చూడొచ్చు. లేదంటే ఆ వాట్సాప్ నెంబర్కి నేను నెంబర్ ఇస్తాను కదా వీడియోలో, ఆ నెంబర్కి మీరు ఏంటంటే కాంటాక్ట్ అయ్యారనుకోండి, మీకు ఓపెన్ పిక్ కూడా పెడతారు. క్వాలిటీ అయితే రాజీ ఉండదండి, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. మీరు ట్రస్ట్గా పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. మీ ఇంట్లో కూర్చొని హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు. బెస్ట్ క్వాలిటీతో తక్కువ ప్రైస్లో మీకైతే కలెక్షన్ బాగుంటుందండి. ఇప్పుడు మనకి ఫంక్షన్స్ ఉన్నాయి, ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తున్నానండి. ఒకే వీడియోలో 0 సైజు నుంచి 15 ఇయర్స్ వరకు పిల్లలకి lehenga సెట్స్, లంగా జాకెట్ సెట్స్ కూడా నేను చూపిస్తున్నాను కాబట్టి హ్యాపీగా వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసి మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. కొంతమంది లెహంగాలు తీసుకుంటారు, కొంతమంది చిన్న పిల్లలకి లంగా జాకెట్లు తీసుకుంటారు కాబట్టి మీకు ఏది కావాలనుకుంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. నేను అన్నీ కూడా మీకు ఇట్లా కలర్ కాంబినేషన్ అనేది చూపిస్తున్నాను, మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది చూడండి, చాలా బాగుంది, డిఫరెంట్ కాంబినేషన్లో వచ్చిందనమాట. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే కొత్త కొత్త వీడియోస్ అనేవి మీకు డిఫరెంట్గా అప్లోడ్ చేస్తామండి. వీడియో చూస్తున్నప్పుడు మీకు నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ అవుతుంది. మీరు కామెంట్ చేసినట్లయితే మంచిగా వేరే వాళ్ళు కూడా మన కామెంట్ చూసి పర్చేజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. వీడియో స్కిప్ చేయొద్దండి, నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను.
నెక్స్ట్ మోడల్ వచ్చేపాటికి లంగా జాకెట్ డిజిటల్ ఓణి మేడం. ఈ టైప్ అయితే మేడం మేము అసలు ఎన్ని అమ్మామో మాకే గుర్తులేదు మేడం, అంత డిమాండ్ ఉంది ఇప్పుడు కూడా మా షాపులో. లంగా జాకెట్ డిజిటల్ ఓణి బాగా ట్రెండ్ అయింది మాకు. దాంట్లో నెక్స్ట్ ఇప్పుడు మంచి కలర్స్ వచ్చినాయమ్మ. నిన్న ఇంకా ఫోల్డింగ్లు కూడా అవ్వలేదు, మీకు వీడియో చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాం మేడం. ఇది వచ్చేసేపటికి ఒరిజినల్ హ్యాండ్లూమ్ కంచి బార్డరు లంగా జాకెట్ మేడం. ఇది హ్యాండ్లూమ్ మీద, ఇదేంటంటే కంచి బార్డర్తో నేపిస్తాం. ఇది 4.5 మీటర్లు వచ్చిందమ్మా. దీని రేట్ వచ్చేపాటికే మీకు 2200 పడుద్ది మేడం. దీనికి ఓణి వచ్చేసేపాటికి డిజిటల్ ఓణి మేడం. ఇది 1850 రూపాయలు పడుద్ది. సెట్గా కావాలంటే మీకు 4050 రూపాయలు పడుద్ది. మీకు ఎట్టా కావాలని ఇస్తాం మేడం. ఎందుకంటే కొంతమంది ఉట్టి ఓణీలు అడుగుతున్నారు, కొంతమంది ఉట్టి మాకు లంగా జాకెట్ ఇవ్వండి అంటున్నారు. అందుకని మేము విడివిడిగా కూడా ఇస్తున్నాము, సెట్గా కూడా ఇస్తాము మీకు ఇట్లా. ఇదిగో మేడం, దీంతో ఏంటంటే మేడం కరెక్ట్గా లంగాకి సరి మ్యాచ్ అయిపోయేట్టు బార్డర్ కానీ పువ్వులు కానీ జాగ్రత్తగా ప్రింట్ వేయించుకుంటాం మేడం. ఇది ఒరిజినల్ హ్యాండ్లూము డిజిటల్ ఓణి, అదేమో కంచి బార్డరు లంగా జాకెట్. ఇది సెట్ అమ్మ. దీంట్లో వచ్చేప్పటికి చాలా రంగులు ఉన్నాయి మేడం. ఇదిగో మేడం, ఇది పింక్, డార్క్ గ్రీన్కి
ఓనీ ఎంత వస్తుందండి? 3 మీటర్స్ వస్తుందా?
3.2 వస్తుంది మేడం.
3.2 వస్తుంది.
వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది,
సో దానివల్ల మనకి కాస్ట్ అనేది వేరియేషన్ వస్తుంది.
వేరియేషన్ ఉంటుంది. ఎందుకంటే ఇది సెట్ వేజ్ అయితే మీకు 4050 రూపాయల నుంచి పడిద్ది మేడం సెట్.
సెట్ వైజ్గా ఎంత పడుతుందండి? ఓకే, విడివిడిగా కావాలంటే విడివిడిగా కూడా తీసుకోవచ్చు.
విడివిడిగా అయినా ఇస్తాం మేడం. అవును, మీకు మల్టిపుల్ ఉంటాయి అసలు.
ఓకే, చాలా బాగుంది చూడండి. ఇదేంటంటే కాస్ట్ మీకు కొంచెం ఎక్కువ అనిపించవచ్చు, కానీ ఇదేంటంటే ప్యూర్ వస్తుందండి.
ఓనీ కూడా మనకి పెద్దది వస్తుంది, 3.2 వస్తుందండి. లంగా జాకెట్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది కాబట్టి మనకి 4000 అబోవ్ పడుతుంది అనమాట. కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకొని వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేశారంటే మీకు అవైలబిలిటీ చెక్ చేసి సింగిల్ పీస్ అయినా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేయడం జరుగుతుందండి.
అవును.
మీరు ఎటువంటి షాప్కి ఏమి వెళ్లకుండా ఆన్లైన్లోనే పర్చేజ్ చేసుకోవచ్చండి. అలాగే మన vihara tarangini ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి వీడియోస్ అనేవి మీకు అప్లోడ్ చేస్తాము. ఎవ్రీ డే పర్టికులర్ టైంకి వీడియో అయితే రిలీజ్ అవుతుందండి. అస్సలు మిస్ అవ్వకండి, మంచి వీడియోస్ వస్తాయి. వీడియో చూడలేము, లాంగ్ లెంత్లో ఉంది అనుకుంటే మీకు ఇదే కలెక్షన్ షార్ట్లో కూడా వస్తుందండి. షార్ట్స్ చూడాలనుకుంటే షార్ట్స్ కూడా చూడొచ్చు అనమాట. అవి ఈవినింగ్ అప్లోడ్ చేస్తాము. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అని బటన్ని క్లిక్ చేస్తేనే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. సబ్స్క్రైబ్ చేసుకొని వదిలేస్తే మీకు నోటిఫికేషన్ రాదనమాట. అందుకని చెప్పేసి మీకు పాత వాళ్ళు ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఉంటే నోటిఫికేషన్ రాకపోతే వెంటనే మీరు బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని క్లిక్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. చూసారు కదండి, mangalagiri లంగా ఓని సెట్స్లో డిజిటల్ ప్రింట్ ఓనీతో చూపించానండి. చాలా బాగుంటుంది కలెక్షను. దాదాపు మనకు ఒక 50 నుంచి 60 కలర్స్ అయితే అవైలబుల్లో ఉంటాయండి. అన్నీ ఓపెన్ చేయట్లేదు, కలర్ కాంబినేషన్ సెట్ చేసి చూపిస్తున్నాము. మీకు ఓపెన్ చేసి పిక్స్ కావాలి అనుకుంటే వెబ్సైట్ ఉందని చెప్పాను కదండి, నేను లింక్ కూడా ఇస్తాను. ఆ వెబ్సైట్లో మీరు జాయిన్ అవుతే మీకు ఫుల్ పిక్స్ కూడా వస్తాయండి. మొత్తం కూడా mangalagiriలోని tech 7 handlooms నుంచి చూపిస్తున్నానండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కొత్తపేటలో ఉంటుందండి. మీకు అడ్రస్ అర్థం కాకపోతే నెంబర్కి కాల్ చేయండి, లొకేషన్ కూడా షేర్ చేస్తారు. ఎంత బాగుందో చూడండి కలెక్షన్. ఇదంతా కూడా మనకి ఏంటంటే డిజిటల్ ప్రింట్తో వస్తుంది కాబట్టి వీళ్ళు ఓన్గా డిజైన్ చేస్తారండి. మనకి కస్టమైజేషన్ కూడా ఉంటుంది. మీకు ఏదైనా కలర్ కాంబినేషన్ కావాలంటే కస్టమైజేషన్ కూడా చేస్తారనమాట. చాలామంది మాకు పర్టికులర్గా ఇదే కలర్ కావాలి, ఈ ఓనీ కావాలంటారు కదా, కొంచెం టైం తీసుకొని మీకు కస్టమైజేషన్ చేస్తున్నారు. చాలా బాగుంది. చూసారు కదండి ఎంత కలెక్షన్ ఉందో. మీరు ఇంత కలెక్షన్ ఎక్కడైనా చూసారా? లేదు కదా. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. వీళ్ళు ఇంట్లోనే ఉంటాయండి మగ్గాలు, మీరు కూడా విజిట్ చేయొచ్చు. పక్కనే మగ్గాలు నేస్తుంటారు, పక్కనే షాప్లో ఇవి మనకి పర్చేజ్ చేస్తారనమాట. మీరు ఎవరైనా మగ్గాలు చూడాలి, అక్కడే చూసి పర్చేజ్ చేసుకోవాలనుకుంటే ఒకసారి tech 7 handlooms visit చేయండి. చాలా బాగుంటుందండి కలెక్షను. ఇక్కడ ఏంటంటే మనకి అప్పుడప్పుడు వీడియోస్ అనేవి కొత్త స్టాక్ వచ్చినప్పుడు మనం తీస్తామన్నమాట. మనకి ఇక్కడ ఏంటంటే పట్టు శారీస్ ఉంటాయి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు పట్టు saris, cotton saris, dress materials, lehenga sets అన్నీ ఉంటాయండి. డిఫరెంట్ డిజైన్స్తో ఉంటాయి. క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. మీరు వీడియోలోనే చూడొచ్చు అనమాట, మనకు కనిపిస్తుంది క్వాలిటీ. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి, ప్యూర్ పట్టు వస్తుంది. చూసారు కదా వీడియోలోనే మనం ఎన్ని చూపించామో, మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చండి.
మీకు చెప్పాను కదండి నేను, ఇలాంటి కొత్త వీడియోస్ కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. డైలీ అప్డేట్స్ నోటిఫికేషన్ వస్తుంది. లాంగ్ వీడియో మీరు చూడలేకపోతే నేను షార్ట్ వీడియో కూడా పెడతానండి. లేదు అనుకుంటే మీరు వెబ్సైట్ చెప్పాను కదండి, ఆ వెబ్సైట్ జాయిన్ అయితే మీకు డైలీ అప్డేట్స్ కూడా వస్తాయి. మీరు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి కలెక్షన్. ఇది చూడండి, లాస్ట్లో ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాము. వీడియో స్కిప్ చేయొద్దండి. నెక్స్ట్ మోడల్లో ఇంకా కుప్పడం టైప్లో కూడా మనకి lehenga సెట్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. సింగిల్గా మనకి ఓనీ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారండి. లంగా జాకెట్ కావాలన్నా కూడా విడిగా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా తీసుకోవచ్చు. చాలా బాగుంది కదండి కలెక్షన్. వీడియో స్కిప్ చేయొద్దు, నెక్స్ట్ మోడల్ చూపిస్తాను.
నెక్స్ట్ మోడల్ వచ్చేసేపాటికి మేడం బిగ్ బార్డరు కుప్పడము లంగా జాకెట్ ఓణి మేడం. ఇది వచ్చేపాటికే మీకు చాలా గ్రాండ్గా ఉంటుంది మేడం. ఫంక్షన్ వేర్కి కానీ పెద్దవాళ్ళకి బాగా అడుగుతున్నారు మేడం. ఇది ఏంటంటే యాస్టీజ్ కుప్పడాల మొగ్గాల మీద నుంచి మేము నేర్పించాం మేడం. ఇది వచ్చేసేపటికి జాకెట్ వస్తుంది. ఇదంతా వచ్చి 3 మీటర్లేమో రాయల్ బ్లూ లంగా వచ్చిద్దమ్మా, మీటర్ వచ్చేసి జాకెట్ వస్తుంది. దీనికి వచ్చేపాటికి ఇదిగో మేడం, ఇది కూడా ఒరిజినల్ హ్యాండ్లూము ఒరిజినల్ పట్టు ఓణి మేడం. ఇది 3 మీటర్లు వచ్చింది మేడం. ఇది సెట్ వచ్చేపటికి మీకు 6150 రూపాయలు పడుతుంది మేడం. దీంట్లో చాలా రంగులు వచ్చినాయి మేడం. అది వచ్చే కంచి బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసేపటికి ఇదిగో కడ్డీ బార్డరు. ఇవన్నీ కూడా కుప్పడం మొగ్గాలే మేడం. ఇవన్నీ కుప్పడం మొగ్గాలే, ఒరిజినల్ హ్యాండ్లూము, free size madam.
ఇది కూడా ఫ్రీ సైజ్ వస్తుందండి మనకి, ఎవరికైనా సరిపోతుంది.
ఇది ఇంకా ఎంత ఎంత పెద్దవరకైనా సరిపోద్ది మేడం.
ఓకే,
ఇది ఆ రంగుకి వచ్చేపటికి ఇది జాకెట్ వస్తుందమ్మా, ఓణి కాంట్రాస్ట్ కంపల్సరీ కాంట్రాస్ట్ వస్తుందమ్మా.
కాంట్రాస్ట్లో వస్తుంది, బార్డర్ కలర్ blouse వస్తుంది. చాలా బాగుందండి.
ఇదిగో మేడం ఇది
కలర్ కాంబినేషన్ బాగా సెట్ చేశారండి.
మేము జాగ్రత్తగా డైయింగ్ చేసుకొని జాగ్రత్తగా వేవర్కి ఇచ్చేటప్పుడు కూడా చూసుకొని ఇచ్చుకుంటాం మేడం.
కలర్
ఇదిగో మేడం, ఇట్లా ఏవి పడితే ఈ నేసిని తెచ్చేయటం కాదు మాది, అంతా కూడా యార్ని ఇచ్చే కాడి నుంచి డైయింగ్ వేయించుకునేదాకా అంతా మాదే మేడం క్రియేషను. ఇదిగో మేడం.
వెరైటీగా ఉంది కొంచెం.
అవును మేడం, ఇదిగో
ఎవరికైనా చూడగానే కలర్ కాంబినేషన్ ఇది బాగుంది, ఇది తీసుకుంటే బాగుండు అనుకుంటారు. కానీ అన్ని కలర్స్ అలాగే అనిపిస్తుంది, ఏది తీసుకోవాలో అర్థం కాదనమాట. అంత డిఫరెంట్గా ఉంది కలెక్షన్. చూసారు కదండి, మొత్తం కూడా mangalagiriలోని tech 7 handlooms నుంచి అండి. విజిట్ చేస్తే మీకు కలెక్షన్ అనేది, క్వాలిటీ అనేది అర్థమవుతుంది. కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంటుందండి. మన షాపింగ్ మాల్ కంటే కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది కలెక్షన్. ఇక్కడి నుంచే మనకి ఏంటంటే అక్కడికి వెళ్తాయి అన్నమాట. ఇక్కడ లూమ్స్ నుంచి మీరు పర్చేజ్ చేస్తున్నారు కాబట్టి తక్కువ ధరలో పర్చేజ్ చేసుకోవచ్చు. అది కూడా మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి, ఆన్లైన్లోనే పర్చేస్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి అయితే ఆ నెంబర్కి కాంటాక్ట్ అవుతే మంచి కలెక్షన్ అనేది చూపిస్తారు.
ఇదేంటండి కంచి బార్డర్లో బెనారస్ బార్డర్ వస్తుందా?
కంచిలోనే రకరకాల బార్డర్ వస్తుంది మేడం. మొగ్గానికి ఒక బార్డర్ లాగా పెడతాం మేడం మేము.
ఓకే.
ఇది కంచి బార్డర్లో అది నెమలి వస్తుంది, అది సిల్వర్ వచ్చింది. అలాగే కంచి బార్డర్లో ఇది వచ్చేపటికే సిల్వర్ రెండు వస్తాయి.
గోల్డ్ వస్తుంది, సిల్వర్ కూడా వస్తుంది.
అదిగో ఇది వచ్చేపటికి కడ్డీ బార్డర్ గోల్డ్ అంటారు మేడం.
ఇది బుటా వస్తుంది, బుటాలో కూడా డిఫరెంట్గా ఉంది.
అవును మేడం, బుట్ట వస్తుంది, బాడీ మొత్తం.
లక్ష బుటా అంటారు, అదేనండి ఇది?
అవును, ఇది లక్ష బుట్ట అంటే ఇది మేడం.
ఓకే, చాలా బాగుందండి కలెక్షన్ ఇది.
ఇగో ఈ స్టైల్ మేడం. ఇదేంటంటే ఇంకా బాడీ మొత్తం ఇంక మొత్తం బుటాసే దగ్గర దగ్గరగా.
ఓకే, ఎన్ని ఉంటాయండి ఇందులో కలర్స్?
మీకు దీంట్లో దాదాపు ఒక 60-70 కలర్స్ ఉంటాయి మేడం. మీకు ఎప్పుడు కావాలన్నా కొత్త స్టాకే వస్తూనే ఉంటుంది మాకు రన్నింగే.
ఓకే, ఎప్పటికప్పుడు కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది.
ప్రజెంట్ లేదనుకో మీకు మళ్ళీ పిక్స్ పెట్టమన్నా పెడతాము. మీరు ఒక రంగు తీసి దీంట్లో పిక్స్ పెట్టండి అంటే ఎమ్మంటనే మా దగ్గర ఉన్నాయన్నీ కూడా రంగులన్నీ కూడా పెడతాము, ఉంటాయి మేడం.
ఆల్రెడీ మీకు పిక్స్ తీసే ఉంటాయి.
మీరు ఏది అడిగితే దానికి తగ్గట్టు మేము మా స్క్రీన్ మీద కనబడుతున్న వాట్సాప్ నెంబర్లో మీరు కాంటాక్ట్ అయినట్టయితే వీడియో కాల్ చూపించమన్నా చూపిస్తాము, పిక్స్ పెట్టమన్నా పెడతాము.
ఓకే.
ఇది ఏ త్రూ అవుట్ ఇండియా వరకు ఫ్రీ షిప్పింగ్ మేడం.
ఓకే
ఏది తీసుకున్నా మా దగ్గర అయితే ఏముండదు మేడం.
ఓకే, అంటే మీ ఛార్జెస్ కూడా ఏం లేవు.
ఇవన్నీ కూడా మీకు 6150 పడతాయి మేడం.
ఓకే, చాలా బాగుందండి కలెక్షన్. ఓకే,
ఇదంటే గ్రాండ్గా హ్యాండ్లూమ్లో మంచిది కావాలంటే మా దగ్గరే మేడం. లంగా జాకెట్ ఓణి.
అదేలేండి, ఎక్కడా లేవు ఇంత కలెక్షన్ అనేది మీకు బయట ఎక్కడా లేవు కాబట్టి ఇక్కడ ఏంటంటే కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది.
అవును మేడం, ఉండదు మేడం. అవును అవును.
ఫ్రెండ్స్ చూసారు కదండి, మనకి 0 సైజ్ నుంచి కూడా పెద్ద పిల్లల వరకు కూడా లంగా జాకెట్లు ఉన్నాయి, lehenga సెట్స్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వెంటనే కామెంట్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా ఎవరికైనా మంచివి మీరు పర్చేజ్ చేయాలి, బాగుంది కలెక్షన్ అంటే షేర్ చేయండి. అలాగే డైలీ అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మంచి కలెక్షన్ అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి.